అన్న నమస్తే అన్న.
ఆయన
హాయ్. వర్మ గారు పిఠాపురం నియోజకవర్గం ఎక్స్ ఎమ్మెల్యే, నాగబాబు గారు ఇప్పుడు కూటమి తరపు నుంచి జనసేన నుంచి ఎమ్మెల్సీ. ఆయన రీసెంట్గా పిఠాపురం వెళ్ళి అన్న క్యాంటీన్ ఓపెన్ దగ్గరికి వెళ్తే అక్కడ జై జగన్ జై వర్మ అంటూ మాటలైతే వినిపించింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
నిజంగా ఇప్పుడు ఎనీహౌ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గారు కానీ ఎవరికి కానీ ఈ మాటకి వాళ్ళు బాధపడతారేమో కానీ, ఎనీహౌ వర్మ గారు ఒక 50% ఆయన లేకపోతే పవన్ కళ్యాణ్ గారి విజయం అనేది అక్కడ అసాధ్యమయ్యేది. ఎందుకంటే అవతల నిలబడిన క్యాండిడేట్ కూడా ఫీమేల్ క్యాండిడేట్, ఆమె కూడా చాలా టఫ్ ఇచ్చారు. కానీ వర్మ గారి సపోర్ట్ ఎంతైనా ఫ్యాన్స్ కానీ ఎవరైనా ఒప్పుకోవాల్సింది ఏంటంటే వర్మ గారి సపోర్ట్ ఒక 50% ఉంది పవన్ కళ్యాణ్ గారి గెలుపులో అనేది. ఎందుకు ఆ పవన్ కళ్యాణ్ గారు అండ్ టీడీపీ కూటమి పక్కన పెట్టేశారు వర్మ గారిని తెలీదు. ఇప్పుడిప్పుడే వన్ బై వన్, ఎందుకంటే మెల్లమెల్లగా టీడీపీ కూటమి మీద ప్రజల మీద జస్ట్ పాజిటివ్ ఉండేది అది నెగిటివ్గా మారుతుందండి. ఎందుకంటే మొన్న వక్ఫ్ బోర్డు దాంట్లో కూడా సపోర్ట్ చేయలేదు ముస్లిమ్స్కి. సో అని అది జస్ట్ బీజేపీలో మీరు కూటమి బాగా ఉన్నారు కాబట్టి బీజేపీకి సపోర్ట్ చేయొచ్చు, కానీ ఇక్కడ ప్రజల సమస్యలను కూడా ఎంతగా పట్టించుకోవడం లేదనేది ఒపీనియన్ నాది. ఎందుకంటే జగన్ గారు అభివృద్ధి వైపు చూపిలేదు, కానీ ప్రజల సమస్యలు పట్టించుకున్నారు. జస్ట్ ఇక్కడ చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ గారిని గెలిపించింది అభివృద్ధి చేస్తారని, కానీ వాళ్ళు అభివృద్ధి కూడా అంతగా ఇంకా 1.5 ఇయరే కాబట్టి చేస్తున్నారు అభివృద్ధి, కానీ ప్రజల సమస్యలు ప్రజలు దేనికోసం అంటే వెంటబడుతున్నారు. ఇప్పుడు రంజాన్ తోఫా అన్నారు, అది కూడా ఎక్కడ కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. ఇప్పుడు జస్ట్ ఉగాది వచ్చింది, ఉగాది టైంలో కూడా చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి, అవి కూడా చేయలేకపోయారు. జస్ట్ కొంచెం ఇవి ఆలోచిస్తే కూటమి ప్రభుత్వం ఒక 50% ఎక్కడో నెగిటివ్ అంటే ప్రజల్లో అరే జగన్ వచ్చింటే బాగుండనే ఫీలింగ్ కలిగిందని నా అభిప్రాయం అండి. కానీ జస్ట్ ఇంకా 3 ఇయర్స్ ఉన్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఇంకా బాగా చేస్తారని నమ్ముతున్నాం. ఎనీహౌ ఇలాగే కంటిన్యూ అయితే జగన్ గారికి ఎక్కువ ఏమంటారు సింప్లిసిటీ వల్ల ఎక్కువ ఇంకా ప్రాచుర్యం పొందే అవకాశం ఉంది, వీళ్ళు ఇంకా నెగ్లెక్ట్ చేస్తుండే. కానీ నాగబాబు గారికి జస్ట్ వాళ్ళ తమ్ముడు ద్వారానో ఒక పదవి వచ్చింది. జస్ట్ ఆయనకున్న పదవికి ఆయన ఒక ప్రజా సమస్యను తీర్చగలిగితే ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారి మీద జనాకర్షణ పొందుతారు. నాగబాబు ఎక్కువ నాగబాబు గారి మాటల వల్ల అవతల హర్ట్ అవుతాడు, సమ్ విమర్శలు ఎక్కువ అవుతాయి. కానీ ఇప్పుడు ఆయన పూర్తి పాలిటిక్స్లో అంటే ఒక పదవిలో వచ్చేసారు కాబట్టి నాగబాబు గారు ప్రజా సమస్యలపై ఆయన ఒక కన్ను పెడితే బాగుంటుందని నా అభిప్రాయం అండి. జస్ట్ ఎనీహో ఈ వర్మ గారి ఇష్యూ అండి, ఇంకా రాబోయే ఎన్నికల్లో ఆయన మేబీ పీఠాపురం నుండి వైసీపీ నుండి చేస్తారు అని ప్రచారం జరుగుతుంది. ఇది పవన్ కళ్యాణ్ గారు ఇన్వాల్వ్ అయ్యి వర్మ గారి ఎలా ఎలక్షన్స్ టైంలో ఎలా వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడారో ఇప్పుడు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి జస్ట్ మాట్లాడి కన్వే చేస్తే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వానికి ఇంకా ఒక హుందాతనం వచ్చినట్టు ఉంటుందని నా అభిప్రాయం అండి.
అన్న, మరో విషయం, జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు నాగబాబు గారికి ఎలాగైతే ఎమ్మెల్సీ ఇచ్చారో కేవలం కుటుంబ రాజకీయాలని కూడా మాట్లాడుతున్నారు, ఇది ఎంతవరకు?
అదే ఇప్పుడు వర్మ గారి విషయం చెప్పారు కాబట్టి వర్మ గారు అంతా హెల్ప్ చేశారు పవన్ కళ్యాణ్ గారికి. జస్ట్ ఇప్పుడు కొంతమంది జన సైనికులు చెప్తారు పవన్ కళ్యాణ్ గారికి ఇమేజ్ ఉంది ఆయనే గెలవచ్చు అని, కానీ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక 50% ఆయన లేనిదే. ఎందుకంటే ఎనీహౌ ఎవరైనా కొత్త నియోజకవర్గంలో వెళ్ళారు అంటే తన మీద ఎంతైనా ఒక నెగిటివ్ ఉంటుంది. కానీ వర్మ గారు కూడా సపోర్ట్ ఇవ్వడం వల్లే, ఆయన తరఫున వర్గీయులు కూడా వేయడం వల్లే పవన్ కళ్యాణ్ గారు గెలవడం జరిగిందని నేను చెప్తాను. ఒక 50% ఆయన ఎఫెక్ట్ ఉంది. ఒక పోనీ 80% పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ ఉన్నా ఒక 20% ఎఫెక్ట్ అయినా వర్మ గారిది ఉంది. ఎనీహౌ ఇప్పుడు వర్మ గారు అంత హెల్ప్ చేశారు, పాపం చంద్రబాబు నాయుడు గారు సీట్ ఇవ్వకపోయినా హెల్ప్ చేశారు కాబట్టి కూటమి ప్రభుత్వం నుండి ఆయనకి ఏదైనా పదవి ఇచ్చింటే ఇంకా బాగుండు. నాగబాబు అదే యాజ్ ఏ బ్రదర్గా ఆయన జనసేన కీలక సభ్యుడుగా కూడా ఉన్నారు కాబట్టి ఇచ్చారు. ఎనీహౌ కానీ ఎక్కువ వర్మ గారి కష్టం కనపడింది నాకు పవన్ కళ్యాణ్ గారి గెలుపులో. ఆయనకు కూడా ఏదో ఒక పదవి కానీ లేకపోతే ఒక టీడీపీలోనే ఒక ఇంపార్టెన్స్ పిఠాపురంకి సంబంధించి ఏదైనా క్యాన్ ఇచ్చింటే ఇంకా బాగుండు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం అది కాదు, ఆయన ఎవరైనా హెల్ప్ చేస్తే ఆయన సినిమాలో లేకపోయినా కూడా హెల్ప్ చేశారు. అప్పుడు చిరంజీవి గారు సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఆయన కాలేజ్ డేస్లో కూడా ఇలా చాలా ఫ్రెండ్స్కి కూడా హెల్ప్ చేసిన పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు వచ్చినప్పుడు ఆయనకు పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా హెల్ప్ చేసిన వర్మ కానీ ఆయన మర్చిపోరని అనుకుంటున్నా. ఈ పవన్ కళ్యాణ్ గారు ఒకసారి వెళ్ళి మాట్లాడితే వర్మ గారి ఇష్యూ ఇంకా తీరిపోతుందని నా అభిప్రాయం.
Thank you.
Okay.